హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగి దేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మనం ఈ చంద్రగ్రహణం గురించి చెప్పుకోవాలి. రాహుగ్రస్త చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు రాత్రి వచ్చేటువంటి ఈ చంద్రగ్రహణం. అయితే మన భారతదేశంలో ఇది కనిపిస్తుంది కాబట్టి కొంత మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఈ గ్రహణ ప్రారంభ సమయం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకు. అలాగే గరిష్టం అంటే పూర్తి స్థాయిలో మనకి ఈ గ్రహణం పట్టేది పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల యాభై సెకండ్లకి. అలాగే అలాగే పాక్షిక గ్రహణంగా అయ్యి ముగింపు ఎప్పుడు జరుగుతుందంటే రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకు. ఇది ఈ గ్రహణం యొక్క పరిస్థితి. అయితే ఈ గ్రహణం గురించి చాలామందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి, భయాలుంటాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ భయము పడక్కర్లేదు. సాయంత్రం ఆరు గంటల లోపు ఏదైనా తినాల్సి ఉంటే తినేసేయండి. తర్వాత చక్కగా మీరు ఇంట్లో కూర్చొని కార్యక్రమాలు, ఇంట్లో కాదు ఎక్కడైనా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త పడుకుంటే సరిపోతుంది. అంటే మంచం మీద ఉంటే చాలు ఇంట్లో, అంతకుమించి ఏం కాదు. వారు మాత్రం వీలైతే ఏదైనా ఒక భగవద్గీత కావచ్చు, లేకపోతే లలితా సహస్రనామం కావచ్చు, ఏదైనా సరే చదువుకుంటూ ఉంటే ఇంకా మంచిది. లేదంటే ఏ టీవీలోనూ ఏ ఫోన్లో పెట్టుకొని వింటే ఇంకా బాగుంటుంది. అలాగే మీకు పూజా మందిరంలో ఒక దర్భను తీసుకువచ్చి ఆ దర్భ అక్కడ వేసి మూసేయండి, సరిపోతుంది. ఉదయం లేచిన తర్వాత మీరు యథావిధిగా పూజా మందిరంలో పటాలు ఇవన్నీ శుభ్రం చేసుకుని మీ పూజా కార్యక్రమాలు మరలా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం వలన ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మన వీక్షకుల కోసం నేను మరొక వీడియోను చేయబోతున్నాను. మరొక విషయం ఏమిటి అంటే మన పీఠంలో, అదే మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు. ఈ సంకటహర గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ ఆదివారం, భాద్రపద శుక్లాష్టమి. ఆ రోజు లక్ష్మీ కుబేర సంకటహర గణపతి హోమం.
అలాగే మనం ఎప్పటిలాగే భైరవుడికి ఇవన్నీ చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం మాత్రం అష్టమి ఆదివారం నాడు జరుగుతుంది, ఉదయమే జరుగుతుంది. అందువలన ఎవరైనా పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే పాల్గొనవచ్చు. మరి మరలా సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య. ఇది చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య, పితృకర్మలకి చాలా ముఖ్యమైనటువంటిది. అందువలన మనం ఆ రోజు ఏం చేస్తాం, గత ఏడాదిలాగే మహాకాలభైరవ శాంతి హోమం చేస్తాం. ఈ మహాకాలభైరవ శాంతి హోమం అనేది అగ్నికి పితృతర్పాలు అర్పించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో విశేషంగా చేయాలనేటువంటి సంకల్పం. దీని గురించి కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు ఒక మెసేజ్ పెట్టినట్లయితే మనం వివరాలన్నీ తెలియజేయటం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఎవరూ మిస్ కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటే చాలా మంచిది. మరి మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయని భావిస్తాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన వీడియోలు షేర్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకునేట్టుగా మీరు షేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ భైరవ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం ఈ గుడిలో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా మీకు తెలియజేస్తున్నాం. షార్ట్స్ రూపంలో కూడా మీరు చూడటమే కాదు, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే మన వీడియోలు కాస్త ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. సింహరాశి సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ రాశి వారికి గత పక్షం కంటే ఈ ఒకటి నుంచి పదిహేను వరకు కాస్త బెటర్ అయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. క్రమక్రమంగా ఒక పద్ధతి ప్రకారం లేకపోతే కొన్ని శుభ పరిణామాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిగా సొంత ఆలోచనలు పెట్టడం, కొన్ని కార్యక్రమాలు ప్రారంభించటం, మీదైన శైలిలో వ్యవహరించి వాటిని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి. మిమ్మల్ని కొంతమంది ఉద్దేశపూర్వకంగానే అవమానించే ప్రయత్నాలు చేస్తారు. మాటలతో రెచ్చగొడతారు, పక్కవారిని గిల్లుతారు, ఇలా కవ్వింపులు కూడా చేయటం జరుగుతుంది. ఇలాంటప్పుడే కాస్త ఓర్పుగా ఉండాలి. పడ్డవాడు చెడ్డవాడు కాదు, సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు సరైన గుణపాఠం చెప్పచ్చు. అంతవరకు వెయిట్ వెయిట్ చేయండి. అలాగే ఒక్కొక్కసారి అత్యుత్సాహం ప్రదర్శించటం, అతి ఉత్సాహం, ఆ ఉత్సాహం ప్రదర్శించడం వల్ల అయ్యే పనులు కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఏ పని పట్లైనా అతిగా వ్యవహరించకూడదు. ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిటేషన్స్లో ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఉందనుకోండి, దాన్ని మర్చిపోవడం, అయ్యో మర్చిపోయాను అంటాం. అయ్యో మర్చిపోయానంటే ఎవడికి నష్టం? మీకే నష్టం. అలాంటివి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన ఒడిదుడుకులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఖర్చుల విషయంలో మాత్రం చాలా నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఎవరైనా గృహ నిర్మాణ ప్రయత్నాలు చేయాలి అనుకుంటే కదలికైతే కనిపిస్తూ ఉంది. మరి కోర్టు సమస్యలు ఉన్నవారైతే మాత్రం వీలైనంత వరకు కోర్టు బయటే సెటిల్ చేసుకోవటం మంచిది. అంతేగాని ఏ మ్యాటర్ అయినా సరే కోర్టులోకి వెళ్ళారంటే మాత్రం ఇబ్బందులు పడతారు. ఇక బ్యాంకు రుణాల విషయంలో మాత్రం మీ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. వాహనాలు నడిపేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. లైసెన్స్ దగ్గర ఉండాలి, నిదానంగా నడపాలి. కుటుంబ వ్యవహారాలు, మీ తండ్రి కొడుకుల మధ్య కూడా కొద్దిగా వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అంటే కొడుకులు సింహరాశి అయినా తండ్రి సింహరాశి అయినా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీరు తండ్రిని డీల్ చేసినా బిడ్డను డీల్ చేసినా. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం అంత సానుకూలంగా లేదు. వివాహ ప్రయత్నాలు కూడా కొద్దిగా ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు బాగుంది, గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఇంకా రాజకీయ నాయకులైతే మీ ఐడెంటిటీని మీరు నిలుపుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అయితే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు, మీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. ఉద్యోగం మారాలి అనుకునేటువంటి ఎవరైనా ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటే తొందరపాటు నిర్ణయాలొద్దు, కాస్త నిదానంగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే పొరపాటున మీరు రిజైన్ చేసి ఇంట్లో కూర్చున్నారనుకోండి, ఎవడో ఏదో ఇస్తానని వాడు మళ్ళా హ్యాండ్ ఇచ్చాడంటే ఇబ్బంది పడతారు. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే వ్యాపారాలు బాగున్నా ఒక్కొక్క దగ్గర మనీ స్టక్ అయిపోవటం, దానివలన రొటేషన్ కూడా ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కలిసి వస్తుంది. చిరు వ్యాపారస్తులకు కొద్దిగా ఎక్కువగా కష్టపడాల్సిన పరిస్థితి, కష్టం ఎక్కువ లాభం తక్కువ అన్నట్టు ఉంటుంది. షేర్ మార్కెట్ అయితే సాధారణ లాభాలు ఉంటాయి. మరి కళాకారులు, టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ కూడా అవకాశాలు వస్తాయి. ఏమండి ఈ ఆఫర్ మీకే అంటారు, తర్వాత ఎక్కడో మరలా క్యాన్సిల్ అయిందంటారు. కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థులకైతే బాగుంది, కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు చాలా కేర్గా ఉండాలి. స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయితే వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే నాలుగు, ఏడు, పదమూడు తేదీలు బాగున్నాయి. రెండు, తొమ్మిది, పదకొండు తేదీలు నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు కుజగ్రహానికి శుక్రగ్రహానికి కుజగాయత్రి శుక్రగాయత్రి పఠిస్తే సరిపోతుంది. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఓం రాజరూపాయ విద్మహే భృగుసుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చదవండి. ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు ఒక్కొక్కటి చదివితే మీ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. అలాగే అవకాశం ఉన్నంత వరకు ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.